Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ప్రత్యేక ప్రతిభావంతుల దంపతులకు మూడు చక్రాల మోటార్ సైకిల్ బహూకరణ. స్ఫూర్తి ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ప్రత్యేక ప్రతిభావంతుల సేవ నిరుపమానం అని సామ్ అడ్వాన్స్డ్ physiotherapy అండ్ rehabilitation centre అధినేత లండన్ డాక్టర్ మోహిత్ కృష్ణ అన్నారు. మీడియాలో వచ్చిన ప్రత్యేక కథనం ద్వారా స్ఫూర్తి ఫౌండేషన్ చైర్మన్ ఉయ్యూరి శ్రీవ్యాల్ ఆధ్వర్యంలో అమెరికాకు చెందిన మాకాల శరత్ సౌజన్యంతో సమకూర్చిన మూడు చక్రాల మోటార్ సైకిల్ను రావులపాలెంకు చెందిన అంధుడైన కనకరాజు, దివ్యాంగురాలు ఎస్ రమణమ్మ దంపతులకు స్థానిక మ్యాజిక్ హౌస్ వద్ద డాక్టర్ మోహిత్ అందజేశారు.
కనకరాజు, మా మిస్సెస్ పేరు రమణమ్మ, మా బాబు పేరు ఎబినేజర్ అండి. అయితే మేము ఎక్కడికైనా వెళ్ళాలంటే చాలా ఇబ్బందులు పడేవాళ్ళమండి. అది ఎలాగో విధంగా తను హ్యాండిక్యాప్డ్ అండి, నేను బ్లైండ్ అండి. ఇలాగా తను చున్నీ పట్టుకొని తన సహాయంతో మేము ఎక్కడికైనా బయటికి వెళ్ళేవాళ్ళం అండి. అయితే మా పరిస్థితి పేపర్ వాళ్ళు చూసి మా ఆర్టికల్ రాయడం ద్వారా స్ఫూర్తి ఫౌండేషన్ ద్వారా మరి అమెరికాకి చెందిన మాకాల శరత్ గారు మా పరిస్థితి చూసి 3 వీలర్ వెహికల్ కూడా మాకు ప్రొవైడ్ చేయడం జరిగిందండి. మరి శరత్ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముందుగా ఫౌండేషన్ వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నామండి.
మాకు ఇచ్చిన శరత్ గారికి, అలాగే శేఖర్ గారికి, అలాగే మీడియా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.